హలో అండి అందరికీ. గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏం చేయాలి అనేది అయితే ఈ ఫుల్ వీడియో చూడండి. ఎంత పండదు అనుకునే వారికైనా ఎర్రగా పండుతుంది. వీడియో మొత్తం అయితే లాస్ట్ వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్తో మనం గోరింటాకు ఎర్రగా పండించుకోవచ్చు. గోరింటాకులో ఉన్న ఇలాంటి చిన్న చిన్న కొమ్మలు లాంటివి ఉంటే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటేనే నాని మంచిగా ఎర్రగా పండుతుంది గోరింటాకు. కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి, ఎందుకంటే మనం గోరింటాకు కొంచెమే తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది. అదేవిధంగా ఇంకో బౌల్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకుని పూజకు వాడుతాం కదా, ఇవి పూజకి తాంబూలంకి పెడతాము పోక చెక్కలు. ఇవి చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని దీంట్లో నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఇవి ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీ. ఇంకా ఎక్కువ రోజులు ఎర్రగా ఉంటుంది. అంటే ఒక 10 నిమిషాలు అయితే అయింది చూడండి. ఈ విధంగా చూడండి, కలర్ అయితే ఈ పోక చెక్కలు నానిన తర్వాత ఇలా కలర్ అయితే మారిపోతుంది, ఇలా కలర్ వస్తుంది కొంచెం రెడ్ కలర్లో. చింతపండు కూడా మొత్తం ఈ విధంగా నానిపోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ అయితే ఈ పోక చెక్కలు నానినవి దీంట్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు కూడా, నెక్స్ట్ వచ్చేసి కొంచెం పంచదార. ఇలా కనుక మనము గోరింటాకు కొంచెం పండదు అనుకునేటప్పుడు ఇలా చేస్తే రెడ్గా అయితే పండుతుంది. అలాగే కొంచెం పెరుగు, 1 స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో గోరింటాకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎర్రగా అయితే పండుతుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ప్రతి ఒక్కరూ గోరింటాకు అయితే పెట్టుకుంటారు. ఎర్రగా పండకపోతే డిసప్పాయింట్ అయ్యే కంట ఇలా చిన్న చిన్న ఐడియాస్తో మనము గోరింటాకు ఎర్రగా పండించుకోవచ్చు. కొంచెమే కాబట్టి ఒకేసారి వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టేసుకోవాలి. మరీ టైట్ కాకుండా లూజ్ కాకుండా ఇలా పట్టుకున్నామంటే చేతికి పెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది, ఆగుతుంది అనమాట. చాలా ఎర్రగా పండుతుంది చూడండి. చెయ్యి పెట్టేసరికి కలర్ మారింది. ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అయితే ఈ గోరింటాకు కూడా పెట్టుకోవడానికి కూడా ఒక రోజు ఉంటుందట. ఆ రోజు కనుక పెట్టుకున్నామంటే మనము మనసులో ఏదైనా కోరుకొని ఈ గోరింటాకు పెట్టుకున్నామంటే మనం కోరిన కోరిక నెరవేరుతుందంట. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే ఏ రోజు అన్నది తెలుస్తుంది.
తర్వాత ఒక 10 మినిట్స్ సైడ్కి ఉంచేసుకోవాలి. అప్పుడు ఇంకా మరింత బాగా అయితే పండుతుంది. ఇప్పుడు చేతికి ఈజీగా ఎలా పెట్టుకోవాలనేది అయితే చూడండి. ఏదైనా అట్టముక్కతో ఇలా కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన డిజైన్ మనం కట్ చేసుకొని చూడండి, చేతి మీద ఇలా పెట్టేసుకొని ఇలా అంటే నీట్గా షేప్ రావడం కోసం ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు. ఎంత డిజైన్ రాదు అనుకున్నా కానీ ఈజీగా వేసుకోవచ్చు. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఒకటి ఉంచుకొని ఇలా మెల్లగా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈజీగా అంటే డిజైన్ ఈజీగా వేసుకోవచ్చు. ఈ ఒక్కటి ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఈజీగా వేసుకోవచ్చు. ఇది ఉంచేసుకొని ఎప్పుడు ఇలాంటి డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకొని సెంటర్లో ఒక సందమం ఇలా పెట్టేసుకున్నామంటే అందంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. మన ఇష్టం, మనకి ఎలా కావాలనుకుంటే అలా డిజైన్ చేసుకొని చిన్న చిన్న కార్డ్బోర్డ్ ముక్కలు ఉంటాయి కదా, అట్ట ముక్కలు, అవైనా కానీ మనకు నచ్చిన డిజైన్ వేసుకొని ఇలా పెట్టేసుకుంటే ఈజీ అవుతుంది. వీళ్ళకి కూడా ఇలా పెట్టేసుకోవాలి. అయితే ఈరోజు గోరింటాకు పెడితే మంచిది అనుకునేది నెరవేరుతుంది అనుకున్నా కదా. గురువారం కనుక పెట్టుకుంటే, అదే లక్షవారం బేస్తివారం అంటారు కదా, గురువారం రోజు కనుక పెట్టుకుంటే మనం ఏదైనా కోరిక ఉంటే అది కోరుకొని గోరింటాకు పెట్టుకుంటట మనం అనుకునే కోరిక నెరవేరుతుందట. గురువారం పెట్టుకుంటే మంచిదంట. గోరింటకు కూడా ఒక రోజు ఉన్నది. గురువారం అయితే వీలైనంత మట్టుకు పెట్టుకొని చూడండి. ఇంత లావుగా పెడతాను అనుకోకండి. గోరింటాకు వేళ్ళకు నిండగా పెట్టుకుంటే మన బాడీలోని వేడంతా తీసేస్తుంది. ఎప్పుడైనా కానీ కొంచెం దొడ్డుగానే పెట్టుకోవాలి గోరింటాకు, హీట్ తగ్గిస్తుంది అనమాట. అందుకని నేనైతే ఈ విధంగా పెట్టేసుకున్నాను.
ఇలా పెట్టుకున్న తర్వాత ఒక గంట 2 గంటలు గోరింటాకు ఆరినంత వరకు ఉంచేసుకొని తీసుకుంటే ఎలా పండుతుంది అన్నది అయితే చూడండి. పండడం విషయంకి వస్తే బాడీలో హీట్ ఎక్కువ ఉంటే రెడ్గా పండుతుంది, హీట్ లేకపోతే మామూలుగా నార్మల్గా పండుతుంది, అంతేనండి. మంచిగా మంచిగా అయితే పండితే మంచిది, అదేం కాదు. ఇలా అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత క్లీన్ కడిగేసుకుంటే ఇప్పుడు మనకి చుట్టూ తెలుస్తుంది ఎంత ఎర్రగా పండింది అనేది. ఇప్పుడు తీసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇలా మొత్తం తీసేసిన తర్వాత చూడండి, ఈ విధంగా అయితే పండింది. చాలా కలర్ఫుల్గా అయితే వచ్చింది కదా. ఇలా ఈజీగా చూడండి, నేను చేసే ట్రిక్తో అయితే ఎంత నీట్గా వచ్చిందో ముగ్గు అనేది. ఇలా చిన్న చిన్న కార్డ్స్తో మనం ఇలా కట్ చేసుకొని మనకు నచ్చిన డిజైన్ మనం వేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చిన్న చిన్న ఐడియాస్తోనైతే మనం గోరింటాకు ఎంత పండదు అనుకున్నా కానీ పండించుకోవచ్చు. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.